అప్పటి నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా తీసుకొని వెళ్ళాం. కానీ విభజన యాక్ట్ ద్వారా కొన్ని రూల్స్ పెట్టడం ద్వారా మరి అదే రకంగా ఇరు ప్రభుత్వాలు కూడా అంగీకరించి చేయాల్సినటువంటి కార్యక్రమం కాబట్టి ఇందులో కొంచెం అలసత్వం ఉంది. మరి ఈ రోజు కూడా ప్రత్యేకంగా టీచర్స్ అందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ నాకు అందించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కూడా చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాకు చెందినటువంటి టీచర్స్ చాలామంది ఉండడం మనకందరికీ కూడా తెలుస్తుంది. మరి వీళ్ళందరి తాలూకా కోరికని నెరవేర్చడానికి ఖచ్చితంగా సీఎం గారి దృష్టిలో పెట్టి ఒత్తిడి తీసుకొని వచ్చి మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల తాలూకా ముఖ్యమంత్రులు కూడా దీనికి ఒక మంచి ఉద్దేశంగా భావించి, ఇందులో ఎటువంటి రాజకీయం లేదు, ఇందులో ఎటువంటి పొలిటికల్ ఎజెండా కూడా ఏమీ లేదు. ఎవరి తాలూకా నేటివ్ ఫ్యామిలీస్ ఎక్కడున్నాయి దాని మీద ఈరోజు ఈ అప్లికేషన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి పాజిటివ్గా దీనికి ఇద్దరు స్పందించాలని మేము కోరుకుంటున్నాం. మరి మా ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఒక లోకల్ రిప్రజెంటేటివ్గా ఈ ఇష్యూని ఖచ్చితంగా మేము తీసుకెళ్తామని కూడా టీచర్స్ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. మరి అదే రకంగా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దీని మీద సానుకూలంగా స్పందించి ఈ కార్యక్రమం వెనువెంటనే చేయవలసిందిగా మరి ఆయన కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా సమస్యలు ఈరోజు ఉండిపోయినాయి. ఇటువంటి విభజన తర్వాత మనం చూసుకుంటే ఎన్నో డిపార్ట్మెంట్స్లో ఇటువంటి అంటే స్టేట్ లెవెల్లో ఒక డైరెక్షన్ ఇవ్వగలిగారు, కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ చాలా మంది ఇలా ఉండిపోయారు. దానికి కూడా కేంద్రం ఈరోజు పెద్ద బాధ్యత తీసుకోవాలి. మన విభజన యాక్ట్ ద్వారా కూడా ఏదైనా ఒక సమస్య లేవనెత్తినప్పుడు సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో అది పరిష్కార వేదిక దానికి దొరకకపోతే కేంద్రమే బాధ్యత తీసుకొని ముందుకొచ్చి దాన్ని పరిష్కరించాలని మరి మేము కూడా చాలా సందర్భాల్లో కోరుతున్నాం. మరి కేంద్రం కూడా ఈ యొక్క సమస్య మీద మరి పరిష్కారం వెతకడానికి కేంద్రం కూడా వాళ్ళ తరపున వాళ్ళ బాధ్యతగా భావించి వాళ్ళు కూడా ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం. మరి స్థానికంగా అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇది పెట్టించి మరి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. తెలియజేస్తాం.
రామ్మోహన్ నాయుడు గారు నాయకత్వం.